హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో పాలల్లో నానబెట్టిన రవ్వతోని Ravvaladdu చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. 10 మినిట్స్లో ఈజీగా చేసుకునే Ravvaladdu అండి. మరి ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోండి. ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేసుకున్న తర్వాత ఒక కప్పు నుంచి ఒక కప్పు పావు దాకా పాలు పడతాయండి. నేనైతే ఒక కప్పు మీద పావు వేసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, పాలు వేసేసిన తర్వాత చక్కగా అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోండి. చూడండి, ఇప్పుడు మనకు చూస్తున్నట్లయితే లూజ్గా కనిపిస్తుంది కదా, కానీ ఒక 10 మినిట్స్ తర్వాత రవ్వ అంతా చక్కగా నానిపోతుంది. రవ్వ పాలన్నింటినీ మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుందండి, అప్పుడు చిక్కగా అయిపోతుంది. దానిపైన ఒక మూత పెట్టుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో ఆ కప్పులో సగం షుగర్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 ఇలాచీల్ని వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోండి. చూడండి, ఇలా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఆలోపు రవ్వ చక్కగా నానిపోయి ఉంటుంది, ఒకసారి చూద్దామండి. చూడండి, రవ్వ అంతా పాలని అబ్జర్వ్ చేసుకొని చక్కగా నానిపోయిందండి. ఒక 10 నుంచి 15 నిమిషాలు నానితే సరిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని అందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఇంతే వేసుకోవాలని ఏం లేదండి, మీకు ఇష్టం ఉన్నంత వేసుకోవచ్చు. చూడండి, చక్కగా వేగిపోయాయి కదా, ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలండి. ఇప్పుడు ఇవన్నిటిని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇలా వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ పైన ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నేను ఇక్కడ నెయ్యిని కరిగించి వేసుకున్నాను, మీరు కావాలనుకుంటే అలాగే కూడా వేసుకోవచ్చు. వేసుకొని మనం ఇందాక నానబెట్టుకున్న రవ్వనంతా అందులోకి యాడ్ చేసుకోండి. మీరు చూస్తున్నట్లయితే నెయ్యి ఇంతనా అనిపిస్తుందండి, కానీ ఈ నెయ్యి వల్లనే Ravvaladdu అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇలానే అనిపిస్తుందండి, కానీ రవ్వ మొత్తం వేగేసరికి నెయ్యినంతా రవ్వ అబ్జర్వ్ చేసుకుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 to 20 minutes పాటు బాగా వేపుకోవాలండి. మనకు రవ్వ అనేది పొడి పొడిగా రావాలి, అలా అయితేనే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. చూడండి, మనం వేయించిన కొద్దీ నెయ్యి అంతా ఎలా అబ్జర్వ్ చేసుకుందో. ఈ రవ్వ వేగనికి నాకైతే ఒక 15 to 18 minutes అయితే టైం పట్టిందండి. అన్నట్టు ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చూడండి, రవ్వ చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు అందులోకి మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని వేసుకోండి. ఒకేసారి మొత్తం వేసుకోకండి, కొంచెం వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి.
చూడండి, మొత్తం ఇలా కలిపేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు అందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని అందులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని చిన్న చిన్నగా ఉండల్లాగా చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ నేనైతే మీడియం సైజులో చేస్తున్నాను. నేను తీసుకున్న రవ్వకైతే నాకైతే ఒక 20 నుంచి 25 లడ్డూలు వచ్చాయండి. అయితే మీరు లడ్డూలు చుట్టుకోవడం బాగా వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చుట్టుకోండి, మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇలానే అన్ని లడ్డూలను చుట్టుకొని పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది జ్యూసీ జ్యూసీ టేస్టీ టేస్టీ అయిన Ravvaladdu. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye, keep watching.